ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు జులై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మిధున రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాల వారు, పునర్వసు 1 2 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, జ, చ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటారు. ఇక ఈ నెలలో గ్రహస్థితి పరిశీలిస్తే ఈ రాశి వారికి లగ్నంలో రవి గురువులు, ద్వితీయంలో అంటే రెండవ స్థానంలో బుధుడు అనగా కర్కాటకంలో, మూడో స్థానమైన సింహరాశిలో కుజకేతుల సంచారము, భాగ్యస్థానమైన కుంభరాశిలో రాహు సంచారము, దశమ స్థానమైన మీనరాశిలో శని, వ్యయస్థానంలో శని సంచారము ఉంటుంది. శని సంచారము, వ్యయస్థానమైన వృషభ రాశిలో శుక్ర సంచారం ఉంటుంది. ద్వాదశ స్థానంలో అనగా 12వ స్థానంలో శుక్రుడు సంచారం స్వక్షేత్రంలో ఉండడం చేత మీరు ఖర్చులు ఎక్కువగా పెడతారు. విలువైన వస్తువులు కొనాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా లగ్నం జన్మలో రవి గురువుల సంచారం ఈ నెలలో ఉంది కాబట్టి ఎక్కువగా మీరు దైవకార్యాలు, తీర్థయాత్రలు చేయడము లాంటివి, ప్రయాణాలు ఎక్కువగా చేయడము, దేవ దర్శనాలు చేసుకోవడము, ధార్మిక కార్యక్రమాలు ఎక్కువగా ఖర్చు పెట్టడం లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే సౌమ్య స్థానంలో అయిన రెండో స్థానంలో బుధగ్రహం లగ్నాధిపతి సంచారం వల్ల మీరు సౌమ్యంగా మీ మాట్లాడే విధానంలో సౌమ్యత ఉంటుంది. ఇతరులను ఆకట్టుకుంటారు. ఆకర్షణ శక్తితో ఈ నెలంతా కూడా మీరు అందరినీ మేవెత్తుకుంటారు. నోట్లో చక్కెర పూసినట్టుగా మాట్లాడే విధంగా ఉంటుంది మీ యొక్క ప్రవర్తన. మిమ్మల్ని అంత ఆకర్షించే వారు ఎక్కువగా సమాజంలో ఉంటారు. ధైర్య సాహసాలుగా మూడో స్థానంలో కుజకేతువులు ఉండడం చేత ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. దుందుడుకుతనం ఉంటుంది. కానీ కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. శత్రువుల యొక్క బాధ ఉంటుంది. భాగ్యస్థానంలో రాహు ఉండడం చేత మీ మీద అపనిందలు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే విద్యార్థులకి ఈ నెల చాలా బాగుందనే చెప్పవచ్చు. జన్మలో గురు సంచారము, బుధుడు వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. విద్యార్థులు ఎక్కువగా తిరగడాలు, ప్రయాణ వాటి మీద ఖర్చు, మొబైల్ చూడడం లాంటి వాటి మీద శ్రద్ధ పెట్టకుండా చదివే శ్రద్ధ పెడితే కానీ వాళ్ళు బాగుండదు. దానివల్ల విద్యలో వెనుకబడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో దూర ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే చికాకులు ఉన్నప్పటికీ రెండో వారం నుండి పరిస్థితులు చక్కబడతాయి. అన్ని రంగాల వారికి లాభాలు బాగానే ఉంటాయి. ఈ నెలలో ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. ఎంత సంపాదించినా ఏం మిగలలేదే అన్న యొక్క భావన ఉంటుంది మీ మనసులో. ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో ఆరోగ్యానికి ఎలాంటి దోఖా లేదు. ధైర్యంగా ముందుకు పోతారు. వాహన సౌఖ్యం ఉంటుంది. అంటే కొత్త వాహనాలు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులు రాక దూర ప్రయాణాలు చేయడము, ఆనందంగా సంతోషంగా వార్తలు వినడము, నూతన పరిచయాలు ఏర్పడడం వల్ల మీకు కొంత లాభం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య స్వల్పమైన తగ మాట పట్టింపులు ఉన్నప్పటికీ అది సర్దుకుంటాయి. ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. ధన నష్టం అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ధనం అనవసర విషయాల మీద ఖర్చు పెట్టకుండా ఉండడం, ఆలోచించి ఖర్చు పెట్టండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనెతో నిత్య దీపారాధన చేయండి. దానివల్ల విఘ్నాలు తొలగుతాయి. వ్యాపారంలో లాభాల కొరకు లక్ష్మీదేవిని ఆరాధించండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. కీలకమైన సమస్యల విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ వివాహాల పట్ల అంత సుముఖంగా ఉండకపోవచ్చు. ప్రేమించుకునేవారు వెనక్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరోసారి మోసపోకూడదనే ఉద్దేశం చేత ప్రేమ వివాహాలను నుంచి విరమించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే కుటుంబపరమైన ఒడిదుడుకులు కొంత చికాకులు కలిగించే అవకాశం. సుమంగళి పసుపు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు ఉద్యోగాన్ని మాత్రం విడిచిపెట్టకండి. లేకపోతే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే శని భగవానుడు దశమ స్థానంలో ఉండి చతు సౌఖ్యస్థానం చూస్తున్నాడు కాబట్టి కొంత మానసికమైన ప్రశాంతత తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. కొత్త గృహానికి సంబంధించిన కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆభరణాలు మార్చి తాకట్టు పెట్టి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కార్యాలయాల్లో నూతన అధికారులతో సఖ్యత కలిగి ఉంటారు. అధికారులకు కావాల్సిన పనులు చేసి పెట్టడం వల్ల వారి మనలో పొందగలుగుతారు. పక్షులకు దానం వేయండి. మీ శక్తి మీద, స్వశక్తి మీద ఆధారపడి ఉంటేనే మీకు ఎవరికై మీకు నష్టం జరగకుండా ఉంటుంది. ఈ వారం అనుకూలమైన ప్రభావం అవకాశాలు ఏర్పడతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. రహస్య సమాచారం ద్వారా ప్రయోజనం దక్కించుకోగలుగుతారు. కార్యాలయాల్లో తోటివారి వల్ల ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. మీ రహస్యాలు వెల్లడించకండి. కుటుంబ విషయాలు చర్చించకండి. కుక్కలకు చపాతీ తినిపించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. స్వశక్తి సామర్థ్యాల వల్ల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న మన వారు క్షేమ సమాచారం, శుభవార్తల గురించి ఆరాటపడతారు. కోర్టు వ్యవహారాలు ప్రశ్నార్థకంగా ఉంటాయి. ఏ నిర్ణయం సరిగా తీసుకోలేరు. పక్షులకి నీళ్లు పెట్టండి.
ప్రతి ఒక్క సమస్యకి మనమే బాధ్యత వహించవలసి వస్తుంది. ఇక ఈ అనుకూల తేదీలు 7, 9, 16, 18, 23, 27. ప్రతికూల తేదీలు 2, 4, 12, 14, 21, 25, 29. ఈ తేదీల్లో ప్రయాణాలు చేయకండి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల, గురుపాదుకా స్తోత్రము వినడం కానీ పారాయణ చేయడం వల్ల కానీ గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి దర్శనం కానీ, గురువారం సాయిబాబా ఆలయ దర్శనం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం కానీ చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గురువుల ఆశీర్వాదం వల్ల మీకు చేసే పనులలో సమస్యలు తగ్గుతాయి. గురువారం రావి చెట్టు ప్రదక్షిణం 16 సార్లు శివాలయంలో శివాభిషేకం గురువారం రోజు చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు, శత్రు బాధలు తగ్గుతాయి. దానాల విషయానికి వస్తే పశువులకు వస్త్రాలు, సరిగలు ఇవ్వండి. బీదవారికి పుస్తకాలు దానం చేయండి. ఇది ముఖ్యంగా మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించడం కానీ, పసుపు రంగు పళ్ళు తినడం కానీ చేయవద్దు. విద్యాదానం చేయండి. బీద విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వండి. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. శుభమస్తు.